హాయ్ అండి, welcome to Shanti cooking channel. నేను చేసే రెసిపీ Bread omlette చేస్తున్నా. పిల్లలు Bread omlette అంటే చాలా ఇష్టంగా తింటారు కదా. మనం బయట కూడా తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. బ్రెడ్ ఒక మూడు గుడ్లు కానీ రెండు గుడ్లు కానీ ఉంటే చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది, తొందరగా కూడా అయిపోతుంది అనమాట. పదే పది నిమిషాలు అయిపోతుంది, మనకి ఎక్కువ టైం కూడా తీసుకోదు. బయట తినేదానికన్నా మనం ఇంట్లో చేసుకున్నామనుకో, ఒక రెండు గుడ్లు కానీ మూడు గుడ్లు కానీ వేసుకున్నామనుకో, ఇంటి ఆదల మళ్ళీ తింటాం కదా. బయట పెడితే ఎక్కువ రేట్ అయిపోతుంది. ఇలా సింపుల్గా ఇంట్లోనే చేసుకున్నామనుకో చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. Bread omlette ఎలా చేసుకోవాలో వీడియో లెక్కలు చూద్దాం. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. నేనైతే ఒక ఐదు గుడ్లు తీసుకున్నా Bread omlette చేసుకోవడానికి. ఒక పెద్దది అయితే వెడల్పాటు ఉన్న గిన్నె తీసేసుకొని మంచిగా కలుపుకోవడానికి దాంట్లో అయితే పగలగొట్టేసుకోవాలి. గుడ్లు అయితే అన్నీ అయితే ఇలా పగలగొట్టేసుకొని వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి, టేస్ట్కి తగ్గట్టు అయితే సాల్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒకటి పెద్ద సైజు ఉల్లిగడ్డ చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకటైతే టమాటా అనేది పెద్ద సైజు అనేది అది కూడా చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. మిర్చి, కొత్తిమీర, కరివేపాకు చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కారం అయితే వేస్తున్నా, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళైతే పచ్చిమిర్చి వేసినాం కదా అదే కూడా సరిపో సరిపోతుంది. గుడ్లు కానీ ఇవన్నీ తీసేసుకున్నాం కదా, ఇవి గుడ్లు బాగా కలిసేలాగా విస్కర్ తీసుకొని కలిపేసుకోవాలి. మనకి ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా వస్తుంది అనమాట Bread omlette. మంచిగా కలిపేసుకున్నాం కదా, ఇది మూత పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. నెక్స్ట్ అయితే నేను ఒక పెంచ్ అయితే పెట్టేసుకున్నా, దో అది చపాతీలో ఉంటుంది కదా, ఆ పెంచ్ అయితే పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుంటున్నా. ఇప్పుడు బ్రెడ్ అనేది ఫ్రై చేస్తున్నాను నేను. మీరు కావాలనుకుంటే ఫ్రై చేయకుండా కూడా చేసుకోవచ్చు. మనం ఫ్రై చేసుకొని చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే ఆయిల్ వేసిన, మీరు కావాలనుకుంటే బటర్ అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. నేనైతే బటర్ వేయట్లేదు. ఈ బ్రెడ్ అయితే మీకు ఎన్ని పడతావో అన్నీ వేసుకోవచ్చు, ఇన్ని అని ఏం లేదు. నెక్స్ట్ ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పి వేసుకొని కాల్చుకోవాలి. ఇదైతే మధ్యలో పెట్టిన బ్రెడ్ అయితే మంచిగా కాలింది కదా, తీసేసుకున్నాము. మరి ఎక్కువ కాలాల్సిన అవసరం ఏం లేదు, ఇలా ఉంటే సరిపోతుంది. ఇవైతే ఇలా ఫ్రై చేసేసుకున్నాం కదా, రెండు సైడ్లు పక్కకు పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే అవైతే తీసేసుకున్నాము కదా, నేను అదే పెంచి తీసేసుకొని ఆయిల్ వేసేసుకుంటున్నా. అయితే మనం ఎగ్ అయితే కలిపి పెట్టుకున్నాం కదా, అదైతే వేసేసుకోవాలి. ఎగ్ అయితే వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఇటు సైడ్లకు అనేది ఒకటే తన పడి ఉంటుంది కాబట్టి టమాటాలు అనేది ఇట్లా అనుకోవాలి. ఇంకా కొంచెం పెద్దగానే వేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఇప్పుడైతే మనం బ్రెడ్ అయితే తీసేసుకొని ఒక సైడ్ అయితే ఇలా అంటించుకొని ఇలా పెట్టేసుకోవాలి. ఒక సైడ్ అయితే అలా అంటించుకొని మళ్ళీ నెక్స్ట్ టైం కూడా అలా అంటించుకొని పెట్టేసుకోవాలి. అంటే చిన్నవి పెట్టుకొని మంచిగా కాల్చుకోవాలన్నమాట Bread omlette అనేది. ఇప్పుడైతే ఒక సైడ్ అయితే కాలింది కదా, నెక్స్ట్ ఇటు సైడ్ వేసేసి కాల్చుకోవాలన్నమాట. ఇలా మనకి బ్రెడ్ అయితే ఎలా ఉందో సేమ్ అట్లా తిప్పేసుకోవాలి.
అయితే ఇలా చేసుకున్నాం కదా, నెక్స్ట్ ఇటు సైడ్ కూడా వేసి తిప్పేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం మంట చిన్న పెట్టుకొని ఫ్రై చేసుకుంటే లోపల నుంచి కాలుతుంది అనమాట, పచ్చిగా ఉంటుంది కదా. మంట చిన్న పెట్టేసుకైతే రెండు సైడ్లు ఇలా కాల్చుకున్నాం కదా, తీసేసుకోవడమే. ఒక ప్లేట్లు అయితే వేసేసుకోవాలి కాల్చుకొని. నెక్స్ట్ అయితే మళ్ళీ దాంట్లోనే ఆయిల్ వేసేసుకొని ఎగ్ అనేది కలుపుకున్నది ఉంటుంది కదా, ఇది వేసేసుకోవాలి. బ్రెడ్ అయితే మళ్ళీ ఇలా అంటించేసుకొని నెక్స్ట్ ఇట్లా అంటించుకొని పక్క దీంట్లో వేసేసుకోవాలి. సైడ్లకు అనేది ఉంటుంది కదా, మధ్యలో అనేది మందం అయిపోతుంది, సైడ్లకు ఇలానే వేసుకోవాలి. అయితే కాలింది కదా, మళ్ళీ నెక్స్ట్ ఇటు కూడా వేసేసుకోవాలి. మనకి Bread omlette అనేది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా, బయట తెచ్చుకోకుండా ఇలానే ఇంట్లో చేసుకున్నాం అనుకో పిల్లలు ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారు అనమాట. ఇంట్లోనే చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది కదా. బ్రెడ్ గుడ్డు ఉంటే సరిపోతుంది కదా, ఈజీగానే అయిపోతుంది, చాలా సింపుల్ కూడా అవుతుంది అనమాట, తక్కువ టైంలో కూడా వస్తుంది. పొద్దున టిఫిన్ లేనప్పుడు పొద్దుగాల ఇలా చేసి పెట్టినాం అనుకో చాలా బాగా ఇష్టంగా తింటారు కదా. సాయంత్రము ఇది పిల్లలు స్కూల్ కానించి రాగానే చేసి కూడా పెట్టవచ్చు అనమాట. ఇది Bread omlette అనేది చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసి ప్లేట్లు అయితే వేసేసుకున్నా. నేను తీసుకున్న దానికైతే నాలుగైతే వచ్చినవి. వీడియో అయితే చూసారు కదా, వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి.